Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, గత కొంతకాలంగా కూడా మంచు ఫ్యామిలీలో వివాదాలు నడుస్తున్నాయి, మనకు తెలిసిందే. అది ఎప్పటి నుంచో కూడా వార్తల్లో అయితే ఉన్నాయి సార్. అయితే ఇప్పుడు దీంట్లో ఒక రెండు కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి సార్. ఒకటి ఏంటంటే మంచు మనోజ్ గారు తన సినిమా భైరవం సినిమాని మంచు విష్ణు గారు ఎంతో ప్రెస్టీజియస్ గా తీసుకొస్తున్న కన్నప్ప ప్రాజెక్టు ఏప్రిల్ 25 రిలీజ్ కు సిద్ధంగా ఉంది. అదే రోజున ఈ భైరవం సినిమాని రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే అన్నకు పోటీగా వెళ్ళబోతున్న తమ్ముడు అన్నట్టుగా ప్రచారం జరుగుతుంది సార్. మరి ఈ వార్తల్లో ఎంత నిజం ఉంది? నిజంగా మంచు అంత ఆ సినిమా ఆ రోజే రిలీజ్ చేస్తాడా లేదా? అండ్ ఇంకోటి ఏంటంటే సార్, మంచు మనోజ్ నిన్న మోహన్ బాబు గారి బర్త్డే సందర్భంగా ఒక ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. అంటే ఈ బర్త్డే నీతో సెలబ్రేట్ చేసుకోలేకపోతున్నాను అంటూ ఒక సాంగ్ యాడ్ చేసి పెట్టారు. ఏంటి వీళ్ళిద్దరు ఏమన్నా మళ్ళీ కలిసి కలవబోతున్నారా అని చెప్పేసి కూడా చర్చించుకుంటున్నారు. మరి ఏం చెప్తారు సార్ వీటికి సంబంధించి?
ముందుగా మనోజ్ ట్వీట్ చూద్దాం. మనోజ్ నిన్న ఒక ట్వీట్ చేస్తూ దాంట్లో అర్జున్ రెడ్డి సాంగ్ నాన్న నువ్వు నా ప్రాణం అనే ఒక సాంగ్ పెట్టాడు. దాని తర్వాత నాన్న నువ్వు నా సూర్యుడివి నా చంద్రుడివి అని పెట్టాడు. వీళ్ళిద్దరూ కలిసి నటించిన సీన్లకు సంబంధించిన ఫోటోలు అవన్నీ కూడా షేర్ చేశాడు. సో నేను నీ బర్త్డేని జరుపుకోలేకపోతున్నాను నీతో కలిసి, సో త్వరలోనే నీతో కలిసి జరుపుకునే దానికోసం ఇది చేస్తున్నాను, వెయిట్ చేస్తున్నాను, చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ పెట్టాడు. అంటే మామూలుగా తండ్రి కొడుకుల మధ్య ఎమోషనల్ ఇది ఖచ్చితంగా ఉంటుంది. రెండోది వాళ్ళిద్దరి మధ్య గొడవ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్కసారి మనకి ఎవరితోనైనా గొడవ, మనకి దగ్గరగా ఉన్న వాళ్ళతో గొడవలు వచ్చినప్పుడే ఇంకా ఎక్కువ అటాచ్మెంట్ కూడా పెరిగే అవకాశం ఉంది. మామూలుగా హర్ట్ is love అని కూడా ఒక సామెత ఉంటుంది. అంటే ఎవరినైనా దగ్గరగా ఉండే వాళ్ళని హర్ట్ చేస్తే ఆ హర్ట్ వల్ల మరింత క్లోజ్ అయ్యే అవకాశం కూడా సైకలాజికల్గా ఉంటుంది. అలాగా వీళ్ళిద్దరి మధ్య గొడవ అనేది తండ్రి కొడుకుల మధ్య ఖచ్చితంగా అయ్యే మరింత దగ్గరగా అనిపించవచ్చు అతను చెప్పినట్టుగా, లేకపోతే మరింత కావాలని తండ్రితో ఉండాలనిపించవచ్చు. ఎందుకంటే ఆయనకి దాదాపు 78 ఏళ్ళు. సో తల్లిదండ్రులతో కలిసి ఉండాలని మనోజ్కి ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనోజ్ దృష్టిలో విష్ణు విలను, విష్ణు దృష్టిలో మనోజ్ విలను. సో అట్లాగే మోహన్ బాబు కూడా మనోజ్ని పక్కన పెట్టి విష్ణుతోనే ఉన్నాడు. దానికి కారణాలు కూడా నేను ఇంతకుముందు చెప్పాను. ప్రధానంగా ఏంటంటే ఎవరైనా కూడా ఇద్దరు కొడుకులు ఉన్నప్పుడు తన వ్యాపారాలు, తన కుటుంబము ఇవి చూసుకునే వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు తప్ప నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటానంటే వాళ్ళతో ఇబ్బందే ఉంటుంది తల్లిదండ్రులకి. ఈ అబ్బాయితో ఆ ప్రాబ్లం ఉంది మోహన్ బాబుకి. ఎందుకంటే మోహన్ బాబుకున్న ప్రధానమైన వ్యాపారం వచ్చి ఎడ్యుకేషన్ వ్యాపారం. ఎడ్యుకేషన్ యూనివర్సిటీస్ ఉన్నాయి, యూనివర్సిటీ ఉంది, కాలేజెస్ ఉన్నాయి. సో వాటిని మనోజ్ చూసుకోవట్లేదు, విష్ణు దాన్ని నడుపుతున్నాడు. దాన్ని ఇంకా నెక్స్ట్ లెవెల్కి కూడా విష్ణు తీసుకుపోతున్నాడు. ఎందుకంటే ఇంటర్నేషనల్గా కొన్ని యూనివర్సిటీతో టైప్స్ పెట్టుకోవడం, అలాగా వాటిని ఇంపార్టెన్స్ని పెంచడం, ఇవన్నీ కూడా విష్ణు చేస్తున్నాడు. అలాగే తన తను తన భార్యతో కలిసి ఇంకొన్ని బిజినెస్లు కూడా విష్ణు ప్లాన్గా చేస్తున్నాడు. రెండో వైపు కెరీర్లో కూడా విష్ణు హిట్ అవుతున్నాయో లేదో పక్కన పెడితే ఒక ఆర్గనైజ్డ్గా ఉన్నాడు. అంటే ఒక డిసిప్లైన్గా ఉండడం, ఫ్యామిలీని తల్లిదండ్రులని చూసుకోవడం, వ్యాపారాలను చూసుకోవడం, తల్లిదండ్రులకి ఈ ఏజ్లో తలనొప్పులు తక్కువగా ఉండేట్టుగా చూసుకోవడం అనేది అతను చేస్తున్నాడు, ఒక డిసిప్లైన్డ్ సన్ లాగా. కానీ మనోజ్తో ప్రాబ్లం ఏంటంటే వీళ్ళకి మనోజ్ ఒక డిసిప్లైన్గా ఉండట్లేదు. వీళ్ళు వద్దన్న అమ్మాయిని ఆల్రెడీ డైవర్స్ ఇచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. సో అది కూడా ఆ అమ్మాయికి కూడా పెద్దగా ఆస్తులు ఏం రాలేదు. సో పోనీ కెరీర్ పరంగా ఏమైనా కాన్సన్ట్రేట్ చేస్తుంటే 2 ఏళ్ళు అయింది స్క్రీన్ మీద కనపడి. సో ఈ నేపథ్యంలో మోహన్ బాబు కూడా ఆటోమేటిక్గా విష్ణు వైపే ఉండడం. సో వీళ్ళిద్దరికి మధ్య సిబ్లింగ్ రైవలరీ అంటారు మామూలుగా. సిబ్లింగ్ రైవలరీ అంటే రెండో ఇది ఇంకోటి ఆస్పెక్ట్ ఏమంటే ఒకే తల్లి కొడుకులు కాదు ఇద్దరు, తండ్రి ఒకడే కానీ తల్లులు వేరు, అక్కచెల్లెళ్ళ వాళ్ళు. అయినా కూడా ఆ ఆస్పెక్ట్ కూడా పనిచేసి ఉండొచ్చు. ఎందుకంటే చిన్న భార్య కొడుకు మనోజ్, పెద్ద భార్యకి మంచు లక్ష్మి అండ్ విష్ణు. సో ఈ యాంగిల్ కూడా ఉండే అవకాశం ఉంది. అట్లాగే మోహన్ బాబు ఆస్తుల్ని పంచడంలో కూడా ఆయన ఇప్పటివరకు పంచలేదు కాబట్టి ఆ యాంగిల్ కూడా ఉండే అవకాశం ఉంది. మనోజ్ అయితే పదే పదే ఆస్తులు గొడవ కాదు, నాది ఆత్మగౌరవం ఇవన్నీ డైలాగులు చెప్తున్నాడు కానీ ఎవరు నమ్మట్లేదు. సో ఇది బేసిక్గా దానివల్ల ఏమవుతుందంటే ప్రతి సందర్భంలో కూడా మనోజ్ చాలా గట్టిగానే విష్ణుకి ఇబ్బంది కలిగించే విధంగా, దానివల్ల మోహన్ బాబుకి ఇబ్బంది కలిగించే విధంగా ప్రవర్తిస్తున్నాడు. ఇప్పుడు ఏమైందంటే కొత్తగా ఇప్పుడు ఒక ప్రెస్టేజియస్ ప్రాజెక్ట్, ఇప్పటివరకు విష్ణు కెరీర్లో ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఎప్పుడు చేయలేదు. ఒక పాన్ ఇండియా సినిమా లాగా భక్త కన్నప్ప, దాని పేరు కన్నప్ప, ఒకప్పుడు భక్త కన్నప్ప సినిమాని రీమేక్ కన్నప్పగా ఇప్పుడు చేస్తున్నారు. దీనికి ముఖేష్ కుమార్ సింగ్ డైరెక్ట్ చేస్తున్నాడు, మహాభారతం ఫేమ్ అతను. దీంట్లో ఒక ప్రెస్టేజియస్గా ప్రభాస్ని, శరత్ కుమారు, మోహన్ లాల్, అక్షయ్ కుమారు, కాజలు ఇలాంటి వాళ్ళంతా యాక్ట్ చేస్తున్నారు. ఆల్రెడీ నిన్న మహదేవ్ శాస్త్రిగా నటిస్తున్న మోహన్ బాబు గ్లిమ్స్ని కూడా ఆయన పుట్టినరోజు సందర్భంగా విడుదల చేశారు. సో ఏదేమైనా ఒక ప్రెస్టేజెస్ దీన్ని తీసుకొని దీని మీద ఎంతో ఖర్చు పెట్టి దాదాపు 190 కోట్లు ఎంతో ఖర్చు పెట్టారని విష్ణు ఒక దగ్గర చెప్పినట్టుగా వార్త వచ్చింది. ఏదేమైనా ఒక 150 కోట్ల పైనే దీన్ని ఖర్చు పెట్టారు. ఎక్కువగా న్యూజిలాండ్లో సెట్స్ అవి వేశారు, కొన్ని కొన్ని అక్కడ ఉన్న లొకేషన్లో తీశారు. ఏదేమైనా ఆ స్థాయిలో ఆ బడ్జెట్లో కన్నప్ప సినిమా, కన్నప్ప అనేది తెలుగు వాళ్ళకి తెలుసు కానీ నార్త్ ఇండియాలో అంత పాపులర్ కాదు. అయినా కూడా వీళ్ళు ఆ సబ్జెక్ట్ తీసుకొని చేశారు.
ఇప్పటివరకు ఏంటంటే వచ్చిన టీజర్ మీద కానీ విజువల్స్ మీద సాంగ్ మీద అంత బజ్ అయితే లేదు. అంటే వెళ్ళిపోయి చూడాలి అన్న ఫీలింగ్ అయితే లేదు. కేవలం ప్రభాస్ కోసమే జనాలు వెళ్ళే అవకాశం ఉంది. ప్రభాస్ రోలు ఎంత ఉందనే దాన్ని బట్టి సినిమా డిపెండ్ అయింది. ప్రభాస్ రోల్ తక్కువే ఉండే అవకాశం ఉంది. సో ఇది బేసిక్గా ఏంటంటే ఒక నాస్తికుడైన కన్నప్ప భక్తుడిగా ఎలా మారిపోయాడు, తీవ్రమైన భక్తుడిగానే ఒక ఆస్పెక్ట్. రెండో ఆస్పెక్టు అతనికి మాంసం తినిపించడం, మద్యం తాగించడం, కాలుతో తను కన్ను పోయినప్పుడు కాలుతో తొక్కిపెట్టి పెట్టడం, ఇట్లాంటివి ఆల్రెడీ మన కృష్ణరాజుది బ్లాక్ బస్టర్ సినిమా. సో ఇది ఇక్కడ కూడా అలాంటివి అంతా ఉంటుంది. దాంతోపాటు ఇతన్ని ఒక వీరుడిగా చేయడం, యుద్ధాలని చూపించడం, ఒక విలన్ని క్రియేట్ చేయడం, విలన్తో గొడవలు, ఒక మంచి లవ్ స్టోరీ, ఇవన్నీ కూడా మసాలాలు అయితే యాడ్ చేశారు. ఇవన్నీ చేయకూడదని కాదు, మన అశోక సినిమాలో కూడా ఇవన్నీ ఉంటాయి. ఎవరిది షారుఖ్ ఖాన్. ఇప్పుడు ఏంటంటే మొత్తం ఒక కొత్త ప్యాకేజీ లాగా పాత కథల్ని చేయడం అనేది ఈ మధ్యకాలంలో జరుగుతుంది. ఇది కూడా అదే పద్ధతిలో ఉంది. ఏదేమైనా అది ఇంట్రెస్టింగ్గా ఉండి జనాలకి ఆకట్టుకునే విధంగా ఉంటే ఓకే, లేదంటే టెన్షన్లోనే అయ్యే అవకాశం ఉంది. బిజినెస్ కూడా అంత గొప్పగా అవ్వలేదన్న టాక్ అయితే బయట వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇంకొక కొత్త వార్త నిన్న బయటకు వచ్చింది ఏంటంటే, ఈ వీళ్ళు ఏప్రిల్ 25కి అనౌన్స్ చేశారు. అదే డేట్లో మనోజ్ యాక్ట్ చేసిన భైరవం సినిమా కూడా రిలీజ్ చేయబోతున్నట్టు చెప్తున్నారు. మొన్న ఒక ఉగాదికి సంబంధించి ఒక ఫంక్షన్లో పాల్గొన్న మనోజ్ మేము సరైన తేదీకి వస్తున్నాం అన్నాడు. సో దాని అర్థం ఏంటంటే వాళ్ళ అన్న కన్నప్ప రోజే వీళ్ళు కూడా రిలీజ్ చేస్తారు అన్న ఒక వార్త అయితే వైరల్ అవుతుంది. యాక్చువల్గా ఇది సోలో సినిమా కాదు, ఇది నిజానికి బెల్లంకొండ శ్రీనివాసు, నారా రోహిత్, మనోజ్ ముగ్గురు ఉన్న మల్టీ స్టారర్ సినిమా. ఆ మధ్య గ్లిమ్స్ కూడా వదిలేరు. మనోజ్ ఉన్న గజపతి వర్మగా బ్లాక్ డ్రెస్లో ఉండి వర్షంలో తడుస్తూ ఉన్న ఒక స్టిల్ని కూడా వదిలారు. దీన్ని విజయ్ కనక మేడల డైరెక్ట్ చేస్తున్నాడు, కేకే రాధామోహన్ ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఇది కూడా పెద్ద బడ్జెట్ సినిమా అని చెప్తున్నారు. మామూలుగా అయితే ఇది లాస్ట్ డిసెంబర్కి రిలీజ్ అవ్వాలి, తర్వాత మార్చ్ అన్నారు. ఇప్పుడు ఏప్రిల్ 25th release అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అనమాట.
ఓకే.
ఇది ఇప్పుడు చర్చకు వచ్చింది. అంటే మళ్ళీ మనోజ్ ఒక తలనొప్పి క్రియేట్ చేయడానికి మోహన్ బాబుకి, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు ఇబ్బందులు ఉన్నారు. కన్నప్ప ఆల్రెడీ చాలా కాంట్రవర్సీ వచ్చింది.